హలో అండి, welcome back to Rushanth Chaitra. ఏంటి అన్నం ఇలా కలుపుతుంది అనుకుంటున్నారా? నైటు అన్నం అండి మిగిలింది, మార్నింగ్కి వరకల్లా ఖరాబ్ అవుతుంది కదా, ఖరాబ్ కాకుండా వేస్ట్ కాకుండా ఇలా చేద్దామని అన్నం వేస్ట్ కాకుండా ఇలా చేస్తున్నానండి. అన్నం పరబ్రహ్మస్వరం కదా అండి, వేస్ట్ చేయొద్దు కదండి, అందుకే ఇలా చేస్తున్నాను. అన్నం మొత్తం పొల్లు పొల్లుగా ఇప్పుకొని ఇలా మొత్తం బాగా పిసికి ఇందులో గ్లాస్ వాటర్ పోయాలి. అన్నం మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఒక గ్లాస్ అయితే సరిపోతుంది వాటర్. ఇందులోనే ఒక టీ గ్లాస్ పాలు పోసుకోవాలి. పాలు పోసిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత కలుపుకోవాలి. అంతా కలుపుకొని మూత పెట్టేసి నైట్ అంతా ఉండనివ్వాలి. ఇది చాలా మంచిదండి తింటే హెల్త్కి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మూత పెట్టేసి నైట్ అంతా ఉంచాలి. మార్నింగ్ చూడండి ఇలా అయ్యింది. హెల్త్కి చాలా మంచిదండి ఇలా చేసుకొని తింటే. అన్నం వేస్ట్ కాకుండా ఇలా చేయండి మీరు కూడా. ఇందులో కల్లుప్పు వేసి కలిపి చూడండి ఇలా ఉంది. ఇది తినడం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, బాగుంటుంది హెల్త్కి. చూడండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. బాయ్.